హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఏపీలో లబ్ధిదారుల ఖాతాలోనికి నిధుల జమపై హైడ్రామా కొనసాగుతూ ఉంది. వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాల్సి ఉంది. తొలుత ఈసీ అడ్డుకోవడంతో నిధుల జమ ఆగిపోయింది. లబ్ధిదారులు హైకోర్టుకు వెళ్లడంతో గురువారం సుదీర్ఘంగా ఈ పిటిషన్లను విచారించిన హైకోర్టు పదవ తేదీ అంటే శుక్రవారం ఒక్కరోజు ఈసీ ఆదేశాలపై స్టే ఇచ్చింది. దీంతో శుక్రవారం నిధులు విడుదల చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఈసీ పరిధిలో పనిచేస్తూ ఉన్న ఉన్న నేపథ్యంలో ఉన్నతాధికారులు ఈసీకి లేఖ రాశారు. హైకోర్టు ఆదేశించింది, నిధులు జమ చేయాలనుకుంటున్నాం, దీనిపైన మీ నుంచి క్లారిఫికేషన్ కావాలి అంటూ ఈసీకి అధికారులు లేఖ రాశారు. అయితే ఈసీ నుంచి ఇప్పటివరకు ఎలాంటి సమాధానం కానీ స్పందన కానీ లేదు. ఈసీ మౌనవ్రతం పాటిస్తూ ఉంది. అంటే ఈరోజు సాయంత్రం వరకు ఎలాంటి స్పందన లేకపోతే, నిధులు జమ చేయకపోతే హైకోర్టు ఇచ్చిన గడువు ముగిసిపోతుంది. కాబట్టి ఆ హైకోర్టు గడువు ముగిసే వరకు ఈసీ ఇలా మౌనవ్రతం పాటించాలనుకుంటుందా అన్న అనుమానాలు అధికార పార్టీ నుంచి కూడా వ్యక్తం అవుతున్నాయి. తామంతా ప్రస్తుతం ఈసీ పరిధిలో పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఈసీ నుంచి స్పష్టమైన క్లారిఫికేషన్ రాకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకొని నిధులు జమ చేయడం సాధ్యం కాదు అని కూడా ప్రభుత్వ యంత్రాంగం అధికారులు చెబుతూ ఉన్నారు. దీంతో పాటు మరో అంశం కూడా ఇప్పుడు కీలకంగా మారింది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై navataram party అప్పీల్కి వెళ్ళింది హైకోర్టులో. ఈ నవతరం పార్టీని పరోక్షంగా తెలుగుదేశం పార్టీనే పంపించింది అని అధికార పార్టీ ఆరోపిస్తోంది. ఎందుకంటే రెండు రోజుల క్రితమే navataram party ఏపీలో టీడీపీ కూటమికి మద్దతు ప్రకటించింది. దాంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేరుగా హైకోర్టుకు వెళ్లకుండా, నేరుగా హైకోర్టుకు వెళ్తే తమ మీద నింద పడుతుంది, లబ్ధిదారుల దృష్టిలో తాము విలన్ అవుతాము అన్న భయంతోనే తమ మద్దతుగా ఉన్న ఈ నవతరం పార్టీని తెలుగుదేశం పార్టీ హైకోర్టుకు అప్పీల్కు పంపింది అని అధికార పార్టీ ఆరోపిస్తోంది. వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తున్న ఉదంతాన్ని కూడా అధికార పార్టీ ప్రధానంగా ప్రస్తావిస్తోంది. సో ఇప్పుడు సాయంత్రం వరకు ఈసీ నుంచి ఈ నిధుల జమకు సంబంధించి ఏదైనా క్లారిఫికేషన్ వస్తుందా, లేకుంటే ఈ గడువు ముగిసే వరకు కావాలని ఈసీ మౌనవ్రతం పాటిస్తుందా అన్నదైతే చూడాలి. ఈరోజు సాయంత్రం లోపు నిధులు జమ కాకపోతే హైకోర్టు కేవలం ఈ ఒక్క రోజుకే, శుక్రవారం ఒక్క రోజుకే అనుమతి ఇచ్చింది కాబట్టి ఇక రేపటి నుంచి నిధులు జమ చేయడానికి ఉండదు. దీనిపైన లబ్ధిదారులు మళ్ళీ హైకోర్టుకి ఏమైనా వెళ్తారా? navataram party వేసిన పిటిషన్పై హైకోర్టు ఏం చెబుతుంది? ఇప్పుడు ఈసీ సాయంత్రం వరకు స్పందిస్తుందా లేదా అన్నదైతే ఇప్పుడు ప్రధానంగా చూడాలి.